Back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ శుభవార్త ప్రకటించనున్న ఏపీ ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ అండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. మీకు ఆలస్యం చేయకుండా వివరాల్లోకి తెలుపుదాము. ఏపీ పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీపై మరో ముందడుగండి. పెన్షనర్లకి శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి కొత్త మార్గదర్శకాలు అమల్లోకి రావటం పెన్షనర్లకి శుభవార్త. కమ్యూటేషన్ రికవరీ నిలిపివేత గురించి కోర్టులో పెన్షనర్లు దాఖలు చేసిన పలు కేసుల నేపథ్యంలో ఇప్పుడు ఈ రాయితీని అర్హత ఉన్న ప్రతి ఒక్క పెన్షనర్కు సమానంగా అందించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. కోర్టు కేసులు మరియు స్టే ఆర్డర్ల ప్రాధాన్యం. గత 2 నెలలుగా కొందరు పెన్షనర్లు కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల కోసం కోర్టులో స్టే ఆర్డర్లు తెచ్చుకున్నారు. స్టే ఆర్డర్ తెచ్చుకున్న వారికి మాత్రమే ఈ రికవరీ నిలిపివేయబడింది. అయితే ఇప్పుడు కోర్టు ఆదేశాల ప్రకారం అర్హత ఉన్న ప్రతి పెన్షనర్ ఈ రాయితీ పొందేలాగా చర్యలు తీసుకుంటున్నారు. అమలులో మార్పులు. 135 నెలలు పూర్తి చేసుకున్న పెన్షనర్లు కమ్యూటేషన్ రికవరీ నిలిపివేయాలని అయితే నిర్ణయం. అర్హత కలిగిన పెన్షనర్ల సంఖ్యను త్వరితగతిన నిర్ధారించాల్సిందిగా రాష్ట్ర ఖజానా శాఖ అన్ని జిల్లాల సబ్ ట్రెజరీ ఆఫీసర్లకైతే ఆదేశాలు పంపింది. రాష్ట్ర డైరెక్టరేట్ ఆఫ్ ట్రెజరీస్ ఆధ్వర్యంలో సంబంధిత సమాచారం సేకరించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం కొనసాగుతోంది. ఖజానా శాఖ అధికారుల పనితీరండి. ఈ మార్పులను అమలు చేయడానికి ఖజానా శాఖ అధికారులు కీలకంగా వ్యవహరిస్తున్నారు. సో అర్హత పొందిన పెన్షనర్ల జాబితా సిద్ధం చేయడము, మంత్లీ రికవరీ వివరాలను సేకరించడం వంటి పనుల్లో సబ్ ట్రెజరీ అధికారులు బిజీగా ఉన్నారు. ఈ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత అర్హత గల పెన్షనర్కు సమగ్ర విధానం అందుబాటులోకి రానుంది. సో పెన్షనర్లకు ప్రయోజనాలు ఏంటి అంటే, రికవరీ నిలిపివేత వల్ల ఆర్థిక భారం అనేది తగ్గుతుంది. ప్రభుత్వానికి కోర్టు ఆదేశాలను అనుసరించి న్యాయబద్ధమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం లభించింది. ఈ మార్పుల వల్ల అర్హత గల పెన్షనర్లందరికీ సమానంగా న్యాయం జరుగుతుంది. ప్రతిపాదిత మార్గదర్శకాలు. రిపోర్టింగ్ సమయం పెంపు. అన్ని జిల్లాల అధికారులు తమ నివేదికను తప్పనిసరిగా సమర్పించాలని తగిన సూచనలు అందాయి. సాంకేతిక విభాగానికి దృఢమైన మద్దతు. పెన్షనర్ల వివరాలను సక్రమంగా విశ్లేషించడానికి డిజిటల్ టూల్స్ అయితే వినియోగించుకోనున్నారు. సో మున్ముందు చర్యలు. పెన్షనర్ల సమస్యలపై ప్రత్యేక సమీక్ష ఏర్పాటు చేస్తారు. పెన్షనర్ల వైద్య సేవలు, ఇతర సంక్షేమ కార్యక్రమాలకి కూడా ప్రభుత్వం దృష్టి సారించనుంది. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షనర్ల ఆర్థిక సమస్యలు పరిష్కరించేందుకు కమ్యూటేషన్ రికవరీపై శ్రద్ధ చూపిస్తోంది. అర్హత గల ప్రతి పెన్షనర్కు ఇది రాయితీ అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. తాజా మార్పుల వల్ల పెన్షనర్లు ఆర్థికంగా కొంత ఉపశమనం పొందవచ్చు.
ఇది ఫ్రెండ్స్. సో మొత్తానికైతే ట్రెజరీ అధికారులకి సో ఏపీ ఖజానా శాఖ అయితే ఈ మేరకు ట్రెజరీ అధికారులకు మంత్లీ వివరాలను, అంటే అర్హత పొందినటువంటి పెన్షనర్లకు ఎవరైతే 135 నెలలు సివిపి రికవరీ చేసి ఉంటారో, సో ప్రభుత్వానికి రికవరీ ఇచ్చి ఉంటారో వారందరి జాబితా అయితే తీసుకొని సో ప్రాధాన్య క్రమంలో అందరికీ ప్రతి ఒక్క పెన్షనర్కి ఈ పద్ధతి అమలయ్యే లోపల అమలయ్యే విధంగా అయితే అర్హత కలిగిన పెన్షన్ల సంఖ్యను గమనించి అందరికీ కూడా ఈ విధంగా కమ్యూటేషన్ రికవరీని అయితే నిలిపివేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి.